దాంతో లేట్ అయిపోయింది. దాదాపు గంట సేపు వెయిట్ చేయాల్సి వచ్చింది ఆడ, గంట గంటన్నర సేపు జనం నిండాక అప్పుడు వచ్చిందనమాట.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్. హ్మ్.
అట్లాగే హీరోలు ఒక ఎక్స్పెక్టేషన్ చేస్తారు, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా నిండిపోవాలని.
హ్మ్. హ్మ్.
అలా అంటే హీరో డైరెక్ట్గా చూడడం, వాళ్ళ ఈవెంట్ టీం ఉంటుంది.
హ్మ్.
ఆ ఈవెంట్ టీము హీరోని తమ ప్రాణంగా భావిస్తారు, కట్టుకున్న పెళ్ళాం లాగా భావిస్తారు, అంటే కట్టుకున్న భర్తలాగా.
హ్మ్. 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 హ్మ్.
భర్త స్టేటస్ స్ట్రేచర్ కోరుకునే భార్య పాత్రలో ఈవెంట్ మేనేజర్లు ఉంటారు.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
వాళ్ళు అక్కడ కనుక తగిన జనాభా, వాళ్ళు ఊహించిన జనాభా రాలేదనుకోండి, కొద్దిసేపు ఆగుదాం సార్ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కాదు, మనం మాట మీద నిలబడాలా, టైంకి వెళ్ళాలి అనే మాట హీరోలు అనరు.
అనరు. చాలా తక్కువ. హ్మ్.
వీళ్ళు చెప్పగా నా సరే కానీ వీళ్ళకి కావాల్సిందే తింటమో ఉండటమో ఏదైనా వేరేది సినిమాలు చూస్తుంటామో ఇవన్నీ వాళ్ళు ఏర్పాటు చేస్తారు ఈవెంట్ మేనేజర్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా నడిచిపోద్ది. అయితే ఇక్కడ అట్లా జరగలేదు.
హ్మ్.
వాస్తవంగా ఎట్టుంటదంటే, చిరంజీవి గారిది ప్రోగ్రాము రెండు వేల తొమ్మిదిలో పార్టీ పెట్టినప్పుడు తిరుపతి జరిగింది కదా, తిరుపతికి అప్పుడు రీజనల్ ఇన్ఛార్జి నేనే ఉంది టీవీ నైన్లో.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆ ప్రోగ్రామ్కి చిరంజీవి గారు వెళ్ళాలి.
హ్మ్.
జనాలేమో మామూలు కాదు, ఓ పది లక్షలు వేసుకోవాలి, మొత్తం రోడ్లన్నీ నిండిపోయినాయి, ఇసకేస్తే రాలని జనం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు బాగా గుర్తుంది, ఎందుకంటే హైదరాబాద్ నుంచి టీం వచ్చారు, వాళ్ళందరికీ అక్కడ ఏ ఏ సెంటర్లో ఉండాలి ఇవన్నీ.
హ్మ్.